Sri Vinotna Publications Express Fast Review General Science based on NCERT books, Unit 1 జీవశాస్త్రం బయాలజీ, చాప్టర్ 9 ప్రత్యుత్పత్తి వ్యవస్థ Reproductive System. ప్రతి జీవి తాను పోలిన మరొక జీవిని ఉత్పత్తి చేసే ప్రక్రియను ప్రత్యుత్పత్తి అంటారు. ప్రత్యుత్పత్తి విధానంలో జంతువులను అండోత్పాదకాలు మరియు శిశోత్పాదకాలుగా వర్గీకరిస్తారు. జీవులలో ప్రత్యుత్పత్తి రెండు రకాలుగా జరుగును. అవి ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, రెండు లైంగిక ప్రత్యుత్పత్తి. ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక కణాల ప్రమేయం లేకుండా జరిగే ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి రకాలు: ఏ విచ్ఛిత్తి, ద్విధా విచ్ఛిత్తి సైడెడింగ్. ఒక తల్లి జీవి రెండు పిల్ల జీవులుగా విడిపోతుంది. ఉదాహరణ అమీబా, పారమీసియం, బ్యాక్టీరియా, యూగ్లీనా. బహుధా విచ్ఛిత్తి సైడెడింగ్. ఒక తల్లి జీవి అనేక పిల్ల జీవులుగా విడిపోవును. ఉదాహరణ ప్రతికూల పరిస్థితుల్లో అమీబా. బి కోరకీభవనం సైడెడింగ్. ఒక జీవి శరీరం నుండి అవే పోలికలున్న నిర్మాణం బయటకు పెరిగి తర్వాత తల్లి నుండి వేరే స్వతంత్రంగా పెరుగుతుంది. ఉదాహరణ ఈస్ట్, హైడ్రా. మొదటి ఉభయ లైంగిక జీవులు హైడ్రా. సి మొక్కలు కావడం. సి ముక్కలు కావడం సైడెడింగ్. తల్లి జీవి శరీర ఖండాల లేదా ముక్కలు నుండి మొత్తం శరీరాన్ని ఏర్పరచుకొని జీవిగా రూపొందించడం. ఉదాహరణ స్పైరోగైరా, మోల్ట్లు, లైకెన్స్, చదును పురుగు. డి పార్థినోజెనెసిస్ సైడెడింగ్. పార్థినోజెనెసిస్ లైంగిక ప్రత్యుత్పత్తి అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవులలో జరుగుతుంది. ఉదాహరణ రోటిఫెరా జీవులు. ఈ విధానం కందిరీగలు మరియు తేనెటీగలు మరియు చీమలు వంటి కీటకాలలో గమనించవచ్చు. ఈ పునరుత్పత్తి రీజనరేషన్ సైడెడింగ్. పూర్తిగా విభేదనం చెందిన జీవులు ఏదైనా కారణం వలన తెగిపోతే ప్రతి ఖండం ఒక కొత్త జీవిగా పెరుగుతుంది. ఉదాహరణ ప్లనేరియా. 2 లైంగిక ప్రత్యుత్పత్తి సెక్సువల్ రీప్రొడక్షన్. లైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జంతువులు రెండు రకాలు. అవి ఒకటి అండోత్పాదకాలు సైడెడింగ్. గుడ్లు పెట్టి సంతానాన్ని పెంచును. ఉదాహరణ చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు. శిశుత్పాదక చేప సొరచేప షార్క్. శిశుత్పాదక సరీసృపం పాము, రక్తపింజరి, రెస్పెల్ వైపర్. 2 శిశుత్పాదకాలు సైడెడింగ్ నేరుగా పిల్లలను కంటాయి. ఉదాహరణ క్షీరదాలు, తేలు. క్షీరదాలు అన్ని శిశుత్పాదకాలు, కానీ ఎకిడ్నా డక్బిల్ ప్లాటిపస్ ఆర్నిథోరంజన్ గుడ్లను పెట్టి పొదుగుతుంది. మగ ప్లాటిపస్ కూడా పిల్లలకు పాలిచ్చి పెంచుతుంది. మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. మానవుని ప్రత్యుత్పత్తి వ్యవస్థ రెండు రకాలు. అవి: ఏ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత ముష్కాలు, వాటికి అనుబంధ గ్రంథులు, పౌరుష గ్రంథులు, కౌపార గ్రంథులు ఉంటాయి. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ నిర్మాణాల అధ్యయనం ఆండ్రాలజీ. ముష్కాలలో మెలితిరిగిన చిన్న చిన్న నాళాలు అనేకం ఉంటాయి. వాటిని శుక్రోత్పాదక నాళికలు అంటారు. శుక్రోత్పాదక నాళికలలో ఉండే లీడిగ్ కణాలు శుక్రకణాలకు పోషణను అందించును. శుక్రోత్పాదక నాళికలు అన్నీ కలిసి ముడతలు పడిన నాళంగా మారును. దీనినే ఎపిడిడిమిస్ అంటారు. దీనిలో శుక్రకణాలు నిల్వ చేయబడును. ఎపిడిడిమిస్ నుండి శుక్రవాహిక ఏర్పడుతుంది. రెండు శుక్రవాహికలు కలిసి ప్రసేకంలోనికి తెరుచుకుంటాయి. ప్రసేకం అనునది విసర్జక వ్యవస్థకు ప్రత్యుత్పత్తి వ్యవస్థకు మధ్య సాధారణ నాళం. Testosterone, follicle stimulating hormone, luteinizing హార్మోన్లు శుక్రకణాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. వీర్యంలో గల చక్కెర ఫ్రక్టోజ్. శుక్రకణం నిర్మాణం సైడ్. శుక్రకణం జంతు రాజ్యంలో అతి చిన్న కణం. శుక్రకణం ఆకారం తోకకప్ప. శుక్రకణాన్ని కప్పుతూ ఉండే పొర ప్లాస్మా త్వచం. దీని జీవితకాలం 72 గంటలు లేదా 3 రోజులు. శుక్రకణం ఏకస్థితికం అనగా 23 క్రోమోజోములు మాత్రమే ఉంటాయి. బి స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ సైడ్. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ నిర్మాణాల అధ్యయనం గైనకాలజీ. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత స్త్రీ బీజకోశాలు, గర్భాశయం, ఒక జత ఫాలోపియన్ నాళాలు ముఖ్య భాగాలుగా ఉంటాయి. గర్భాశయానికి ఇరువైపులా ఒక జత స్త్రీ బీజకోశాలు ఉంటాయి. ప్రతి స్త్రీ బీజకోశంలో గ్రాఫియన్ పుటికలుంటాయి. ఈ పుటికల నుండి అండాలు ఉత్పత్తి అయ్యి విడుదలవుతాయి. గ్రాఫియన్ పుటిక నుండి అండం విడుదల కావటాన్ని అండోత్సర్గం అంటారు. పగిలిన గ్రాఫియన్ పుటికలను కార్పస్ లూటియం అంటారు. క్షయకరణ విభజన ఫలితంగా అండమాతృకణం నుండి ఏకస్థితిక అండం విడుదలగును. కౌమార దశ వచ్చేసరికి స్త్రీలలో ఎల్హెచ్, ఎఫ్హెచ్ అనే హార్మోన్ల స్రావం వలన ప్రతి నెల స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో జరిగే అనేక మార్పుల పరంపరను ఋతుచక్రం అంటారు.
యుక్త వయస్సులో ఋతుచక్రం ప్రారంభం కావడాన్ని రజస్వల అంటారు. 45 నుండి 55 సంవత్సరాల మధ్య కాలంలో ఋతుచక్రం శాశ్వతంగా ఆగిపోవటాన్ని మోనోపాజ్ దశ అంటారు. మానవునిలో ఋతుచక్రం కాలం 28 రోజులు. మానవునిలో స్త్రీలలో ఫలదీకరణ జరిగే ప్రదేశం కలసిక, ఫాలోపియన్ నాళం. ఫలదీకరణ సైడింగ్ స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక వలన ద్వయస్థితిక సంయుక్త బీజం జైగోట్ ఏర్పడటాన్ని ఫలదీకరణం అంటారు. జంతువులలో ఫలదీకరణం రెండు రకాలు. 1 బాహ్య ఫలదీకరణం సైడింగ్ జీవి శరీరానికి బయట జరుగును. ఇది ఎక్కువగా జలచరాల్లో కనబడును. ఉదాహరణ చేపలు, ఉభయచరాలు, కప్ప. 2 అంతర ఫలదీకరణం సైడింగ్ జీవి శరీరం లోపల జరుగుతుంది. ఇది ఎక్కువగా భౌమ జీవులలో కనబడును. ఉదాహరణ సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. పిండాభివృద్ధి అధ్యయనం పిండోత్పత్తి శాస్త్రం. పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు అరిస్టాటిల్. మానవ పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు Von Baer. Father of plant పిండోత్పత్తి స్ట్రాస్ బర్గర్. భారత మొక్కల పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు పి మహేశ్వరి. వివిధ జీవులు ఫలదీకరణ జరిగే ప్రదేశం సైడింగ్. 1 మనిషి ఫాలోపియన్ నాళం. 2 చేప కప్ప నీరు. 3 వానపాము గుడ్లతిత్తి. 4 ఈగ దోమ శుక్రగ్రాహిక. 5 బొద్దింక జనన కోసం. 6 పక్షులు బీజకోశ గోని. పిండ ప్రతిస్థాపన సైడింగ్ ఫలదీకరణ చెందిన అండం స్త్రీ బీజవాహిక ద్వారా చలిస్తూ ఉన్న సమయంలో సమవిభజనలు జరిగి చివరకు గర్భాశయ కుడ్యంలో ఉన్న మృదుకణ జాలానికి లేదా గర్భాశయ గోడకు అతుక్కునుట. పిండ ప్రతిస్థాపన అనంతరం పిండంలోని కొన్ని కణాలు పిండానికి పోషణ, రక్షణ ఆధారములను ఇవ్వటానికి వేరువేరు త్వచాలుగా అభివృద్ధి చెందుతాయి. వీటినే పిండ త్వచాలు అంటారు. అవి 1 పరాయువు సైడిటింగ్ పిండాన్ని ఆవరించి ఉండే బాహ్య త్వచము ఇది. 2 జరాయువు సైడిటింగ్ పిండ కణజాలం తల్లి కణజాలము రెండు కలిసి దీన్ని ఏర్పరచును. 3 ఉల్బము సైడిటింగ్ ఇది మరొక పిండత్వచము. ఈ త్వచం ఉల్బక ద్రవం అనే ద్రవంతో నిండి ఉంటుంది. 4 అలిందము సైడిటింగ్ ఈ త్వచం పిండం యొక్క ఆహార నాళం నుండి ఉద్భవిస్తుంది. 5 నాభిరజ్జువు సైడిటింగ్ ఇది పిండమును జరాయువుతో కలిపే రక్తనాళాలను కలిగి ఉంటుంది. గర్భావధి కాలం పిండం పూర్తిగా అభివృద్ధి చెంది శిశువుగా మారటానికి పట్టే కాలంను గర్భావధి కాలం అంటారు. జంతువు గర్భవతి కాలం. 1 అపోజం, జంతువు అపోజం గర్భవతి కాలం 8 నుండి 12 రోజులు, అతి తక్కువ గర్భవతి కాలం. 2 మానవుడు గర్భవతి కాలం 266 రోజులు అనగా 38 వారాలు. 3 ఏనుగు గర్భవతి కాలం 600 రోజులు, అతి ఎక్కువ గర్భవతి కాలం. గర్భాశయాన్ని తొలగించడాన్ని హిస్టరెక్టమీ అంటారు. అద్దె గర్భమును సరోగసి అంటారు. పిండాభివృద్ధి మార్పులు శిశువులలో వివిధ అవయవాల పెరుగుదల వైకల్యాల గురించి తెలుసుకోవడానికి తోడ్పడే స్కానింగ్ టిఫా స్కానింగ్ 26-28 వారాలు మధ్యలో చేస్తారు. లింగ నిర్ధారణ సైడ్ హెడ్డింగ్. లింగ నిర్ధారణ కోసం చేసే పరీక్ష అమ్నియోసెంటిసిస్. దీన్ని కనుగొన్నది రిచర్డ్ డెడ్రిక్. ఈ పరీక్షను పిండం వయసు 16 నుండి 22 వారాలు ఉన్నప్పుడు చేస్తారు. మానవునిలోని కణాలలో 23 జతలు 46 క్రోమోజోములు ఉంటాయి. వీటిలో 22 జతలు శారీరక క్రోమోజోములు ఆటోజోమ్స్, ఒక జత లైంగిక క్రోమోజోములు అల్లోజోమ్స్. ఆటోజోములకు లింగ నిర్ధారణలో ఏ విధమైన ప్రమేయం ఉండదు. 23వ జత లైంగిక క్రోమోజోములు పురుషునిలో XY గాను స్త్రీలలో XX గాను ఉంటాయి. మానవునిలో స్త్రీ పురుష బీజాలు ఫలదీకరణ సమయంలో శుక్ర కణాలలోని why chromosome స్త్రీ జీవి క్రోమోజోమ్ ఎక్స్తో కలిసినప్పుడు, పురుష జీవి వై కాకుండా ఎక్స్ క్రోమోజోమ్ కలిసినప్పుడు స్త్రీ జీవి సంభవిస్తుంది. దీన్ని బట్టి శిశులింగ నిర్ధారణ పురుషలింగ తండ్రి క్రోమోజోములపై ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు. ఎక్స్ క్రోమోజోమ్ ద్వారా సంక్రమించే వ్యాధులు హీమోఫిలియా, వర్ణాంధత్వము. Why chromosome ద్వారా సంక్రమించే వ్యాధులు హైపర్ టైకాసిస్, చెవులపై వెంట్రుకలు రావటం. క్రోమోజోమ్ సంఖ్య, జీవి పేరు, క్రోమోజోమ్ సంఖ్య. జీవి పేరు ప్లాస్మోడియం, క్రోమోజోమ్ సంఖ్య 4. జీవి పేరు డ్రాసోఫిలా, క్రోమోజోమ్ సంఖ్య 8. జీవి పేరు ఈగ, క్రోమోజోమ్ సంఖ్య 12. జీవి పేరు మగ తేనెటీగ, క్రోమోజోమ్ సంఖ్య 16. జీవి పేరు ఆడ తేనెటీగ, క్రోమోజోమ్ సంఖ్య 32. జీవి పేరు మానవుడు, క్రోమోజోమ్ సంఖ్య 46. జీవి పేరు కుక్క కోడి, క్రోమోజోమ్ సంఖ్య 78. జీవి పేరు పావురం, క్రోమోజోమ్ సంఖ్య 80. మొక్క పేరు క్రోమోజోమ్ సంఖ్య. 1 బఠానీ, మొక్క పేరు బఠానీ, క్రోమోజోమ్ సంఖ్య 14. మొక్క పేరు ఉల్లిపాయ, క్రోమోజోమ్ సంఖ్య 16. మొక్క పేరు మొక్కజొన్న, క్రోమోజోమ్ సంఖ్య 20.
మొక్క పేరు జొన్న, క్రోమోజోమ్ సంఖ్య 20. మొక్క పేరు పొగాకు, క్రోమోజోమ్ సంఖ్య 48. మొక్క పేరు పత్తి లేదా కాటన్, క్రోమోజోమ్ సంఖ్య 52. మొక్క పేరు చెరకు, క్రోమోజోమ్ సంఖ్య 80. మొక్క పేరు ఓఫియోగ్లాసమ్, క్రోమోజోమ్ సంఖ్య 1260. కవలలు, ట్విన్స్ సైడిటింగ్. ఒకేసారి ఒకే తల్లి గర్భంలో అభివృద్ధి చెందే శిశువులను కవలలు అంటారు. కవలలు మూడు రకాలు. ఏ సమరూప లేదా ఏక సంయుక్త బీజ కవలలు. బి అసమరూప లేదా భిన్నరూప లేదా ద్విసంయుక్త బీజ కవలలు. సి సియామీ కవలలు. శారీరక భాగాలు అతుక్కొని జన్మించే శిశువులను సియామీ కవలలు అంటారు. కృత్రిమ గర్భధారణం side heading Louise Joy Brown side heading. ప్రపంచంలో మొదటి test tube baby 1978 Britain. ఈ బేబీని ఉత్పత్తి చేసిన వారు పాట్రిక్ స్టెప్టో ఎడ్వర్డ్స్. భారత్లో మొదటి test tube baby Harsha 1996 Bombay. ఈ బేబీని ఉత్పత్తి చేసిన వారు ఇందిరా హిందూజా. నోట్: మన దేశంలో అధికంగా టెస్ట్ ట్యూబ్ బేబీలను ఉత్పత్తి చేసిన వారు Firoz Parikh. Cloning side heading. Cloning అనేది ఒక జీవిని జన్యుపరంగా ఒకేలా ఉండే వ్యక్తులను సహజంగా లేదా కృత్రిమంగా ఉత్పత్తి చేసే ప్రక్రియ. క్లోన్ అనే పదం హెర్బర్ట్ జే వెబ్బర్ చేత సృష్టించబడింది. మొట్టమొదటి క్లోన్ క్షీరదం డాలీ అనే గొర్రెపిల్ల. ప్రాచీన గ్రీకు భాషలో క్లోన్ అంటే కొమ్మ అని అర్థం. ప్రాచీన గ్రీకు భాషలో క్లోన్ అంటే కొమ్మ అని అర్థం. ప్రపంచంలో మొదటిసారిగా స్కాట్లాండ్లో రోజ్లిన్ ఇన్స్టిట్యూట్లో ఇయాన్ విల్మట్ నాయకత్వంలో 1997లో సృష్టించబడింది డాలీ అనే గొర్రెపిల్ల మొట్టమొదటగా. కుటుంబం నియంత్రణ పద్ధతులు, birth control methods. A tubectomy, ఆడవారిలో ఫాలోపియన్ నాళాలను ముడిసివేసే ప్రక్రియ. బి వెసెక్టమీ, మగవారిలో శుక్రకణాలు కత్తిరించి ముడతగా చుట్టే ప్రక్రియ.